ఇదిగో మళ్ళీ మొదలు. అందమైన జీవితంలో ఇంకొక అందమైన రోజు. హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to 64 కళలు. ఈ వీడియో వచ్చి గురువారం రోజు షూట్ చేసింది. మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ వరకు నేను ఏం చేశాను అని ఫుల్ డే వ్లాగ్ ఉంటుంది. మల్టీ టాస్కింగ్, మల్టీ టాలెంటెడ్ అని మన ఆడవాళ్ళని చూసి ఈ వర్డ్స్ వచ్చాయేమోనండి. మనము చేయగలిగినంత మల్టీ టాస్కింగ్ ఇంకెవరు చేయలేరేమో. వీక్ డే అయినా వీకెండ్ అయినా మనకి ఎంత హెక్టిక్ ఉంటుందో డే అంతా. నేనైతే ఈరోజు గురువారము, అందులో బాబా పూజ చేసుకోవాలి. వీటన్నిటికి మించి కార్తీక మాసం కాబట్టి అర్లీగానే లేస్తూ ఉన్నాను. కార్తీక మాసం వచ్చిన తర్వాత లైక్ 4:15కి అంతా. సో ఈ వీడియోలో నేను మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి ఏం చేశాను, బాబా పూజ ఎలా చేసుకున్నాను, డే అంతా ఎలా గడిపాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో మీకైతే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో రోజు అర్లీగా దీపం పెట్టేసి సూర్యోదయం కన్నా ముందే అండ్ గడప ముందు కూడా దీపం పెట్టాలని చెప్పి ఈ ఒక్క మంత్ మాకు కొంచెం అర్లీగా లేస్తూ ఉంటాను. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి నాన్న శివ పూజ చేస్తూ మాకు శివనామ స్మరణ ఇవన్నీ బాగా అలవాటు చేశారనమాట. దీంతో పాటు నేను పెళ్లికి ముందు మా ఇంటి దగ్గరలో ఉండే బాబా గుడికి ఎక్కువగా సేవ కోసం వెళ్తూ అలా బాబా కూడా నాకు బాగా పరిచయం అయ్యారు. అందుకే నేను బాబాని శివస్వరూపంగా భావిస్తూ ప్రతి కార్తీక మాసం బాబాకి పూజ చేసుకుంటూ ఉంటాను. మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది బాబా 9 గురువారాల వ్రతము. కార్తీక మాసంలో వచ్చే ఫస్ట్ గురువారం నుంచి నేను ఈ వ్రతం స్టార్ట్ చేసి 9 గురువారాలు చేసుకుంటాను. ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూస్తున్నది వచ్చి రెండవ గురువారంది. మామూలుగానే మార్నింగ్ అంతా చాలా హెక్టిక్గా ఉంటాము. అలాంటి టైంలో మనకి పూజలు కూడా ఉన్నాయి అంటే కొంచెం త్వరగానే లేవాలి. అండ్ దివిజన్ రెడీ చేసి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఆమెను స్కూల్కి పంపించి 9 తర్వాత కానీ పూజ చేసుకోవటం కుదరదు. ఈ పూజ ఆల్మోస్ట్ నేను 2 years back, ఇది థర్డ్ ఇయర్ నేను చేయటము. ఫస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు ఆల్మోస్ట్ 2.5 hours పట్టేది పూజ ఒక్కటే. ఎందుకంటే 9 గురువారాల వ్రతంలో మనము షోడోపచార పూజలు విత్ సంస్కృత మంత్రాలతో పాటు చేయాలన్నమాట. స్టార్టింగ్లో నోరు తిరక్క నాకు ఆల్మోస్ట్ 2.5 hours పట్టేది. తర్వాత రాను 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 కొంచెం పర్వాలేదు, చదవగలిగాను. ఇప్పుడైతే 1 hour 1.5 hour అయితే పడుతుంది. లాస్ట్ ఇయర్ నేను 5 గురువారాల వ్రతం చేశాను. అది చాలా సింపుల్గా హాఫ్ అన్ అవర్లో అయిపోతుందని. కానీ నాకు బ్లెస్సింగ్స్ అనమాట. నేను ఎప్పుడూ బాబా నుంచి నాకు సందేశం ఏది వచ్చినా కూడా బాబా బ్లెస్సింగ్స్ లాగే స్వీకరిస్తాను. ఫస్ట్ గురువారం స్టార్ట్ చేసే ముందు నేను బాబా మందిరానికి వెళ్ళి నమస్కారం చేసుకుంటే 9 గురువారాల వ్రతం చెయ్యి ఈ వారం, I mean ఈ సంవత్సరము 9 గురువారాల వ్రతం చేయమని చెప్పి నాకు ఒక హింట్ లాగా వచ్చినట్లు అనిపించింది. అందుకే ఈ సంవత్సరం 9 గురువారాల వ్రతం స్టార్ట్ చేశాను. బాబాకి నైవేద్యం ప్రేమగా ఏది పెట్టినా స్వీకరిస్తారు. ఈ వీక్ నేను బాబాకి లెమన్ రైస్ చేస్తున్నాను. అండ్ దాంతోపాటు దివిజాకి కూడా ఒకేసారి లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఈరోజు అంతా లంచ్ దివిజాకి కూడా లెమన్ రైసే పెట్టాను. నైవేద్యం చేస్తున్నప్పుడు లేకపోతే మనం బాబాకు సంబంధించిన ఇతర ఏ పనులు చేస్తున్నా పూర్తిగా భక్తితో నామస్మరణతో చేస్తే ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా అవి మనల్ని బాబా క్షమిస్తారు. అలాగే నైవేద్యం చేసిన తర్వాత ముందుగా బాబాకి తీసి పక్కన పెట్టిన తర్వాత దివిజాకి లంచ్ ప్యాక్ చేసి నేను ఇలా పూజకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా పూజకి కావాల్సిన సామాన్ అంతా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నామంటే గురువారం వచ్చేసరికి పని హడావిడి లేకుండా అవుతుందన్నమాట. బాబా గారు ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటారు, ఇంటి దేవతల్ని మాత్రం మనము నిర్లక్ష్యం చేయకూడదు, వారికి పూజ చేసిన తర్వాతనే మీరు నా పూజ చేయండి అని. అలాగే సచ్చరిత్రలో కూడా మనం చూసినట్లయితే బాబా అదే చెప్తున్నారు. అందుకే నేను ముందు వెంకటేశ్వర స్వామికి రోజు చేసుకునే పూజ చేసిన తర్వాత ఇలా బాబా కోసం ఒక సింహాసనం లాగా పీట వేసి అక్కడ పూజ చేశాను. పూజ అంతా అయితే మీకు నేను చూపించట్లేదండి. నేను శ్రద్ధగా పూజ చేస్తున్నప్పుడు ఇలా వీడియో మీద ఫోకస్ వెళ్లకుండా ఉండాలని చెప్పి నేను బాబానంతా ఇట్లా అరేంజ్ చేసుకొని పీఠం మీద చేసిన తర్వాత మాత్రం ఇంకా వీడియో తీయలేదు. పూజ అంతా అయిపోయింది అప్పటికి, అందుకని చెప్పి నేను మీకు ఇలా వీడియో తీసి చూపిస్తున్నాను. ప్రతి గురువారం పూజ అయిపోయిన వెంటనే ఫస్ట్ అమ్మ నాన్నకి వీడియో కాల్ చేసి చూపిస్తాను, వాళ్ళు హారతి తీసుకుంటారు అని. ఇక్కడ చూస్తున్నారు కదా, 9 గురువారాల వ్రతము. ఆ పుస్తకంలో ఉండే 16 ఉపచారాలతో పాటు మంత్రాలతో పూజ చేసిన తర్వాత వ్రత కథ చదువుకోవాలి. అందులో ఇంకా కొన్ని బాబాకు సంబంధించిన స్తోత్రాలు, అష్టకాలు అవి ఇచ్చుంటారనమాట. అవన్నీ చదవాలి. వీటితో పాటు నేను ఇంకా కొన్ని ఎక్స్ట్రా కూడా చదువుతూ ఉంటాను. అది కొన్ని మార్నింగ్, కొన్ని ఈవినింగ్ డివైడ్ చేస్తానన్నమాట. ఎందుకంటే కంటిన్యూస్గా 2.5 అవర్స్ అట్లా ఒకేసారి చేయటం కొంచెం కష్టం కాబట్టి మార్నింగ్ కొన్ని, ఈవినింగ్ కొన్ని డివైడ్ చేసుకొని అలా పెట్టాను. పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఇలా లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఈరోజు కిట్టు కూడా ఇంట్లోనే ఉన్నారు కాబట్టి ఇద్దరికి కలిపి ఇలా వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అన్ని రకాల వెజిటేబుల్స్ వేసాను. Carrot, beans, mushroom, sweet corn అన్నీ కలిపి వేసాను. ఇలా చేసుకున్నాము అంటే మళ్ళీ సపరేట్గా ఇంకో కర్రీ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. జస్ట్ రైతాతో తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది.
చూస్తున్నారు కదా, 3 విజిల్స్ వచ్చిన తర్వాత తీస్తే చూడండి ప్రెషర్ అంతా పోయిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, అలాగే యమ్మీగా కూడా ఉంది. పూజ ఆల్మోస్ట్ 12:10 అలా అయిందనమాట. 10:30కి స్టార్ట్ చేస్తే 1.5 అవర్ పట్టింది. తర్వాత 1 అవర్ కుక్ చేసుకొని లంచ్ తినేసి అలా బ్రేక్ తీసుకునేసరికి దివిజాన్ తీసుకొచ్చే టైం అయింది. తీసుకొచ్చిన తర్వాత ఆమెకు కూడా తినిపించేశాను. Thursday November 14th అయింది కాబట్టి స్కూల్లో ఏవో సెలబ్రేషన్స్ ఉన్నాయని చెప్పి నార్మల్ డ్రెస్ వేసుకొని వెళ్ళింది. చూడండి, వచ్చిన తర్వాత టీవీ చూస్తానని యూట్యూబ్ ఓపెన్ చేయంగానే నా వీడియో కనిపించింది, చూస్తానని చెప్పి చూస్తూ ఉంది. అలాగే ఈరోజు అపార్ట్మెంట్లో దివిజ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే ఉంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clock అంతా పూజ స్టార్ట్ చేశాను అంటే కుదరదని చెప్పి దివిజ లంచ్ అయిపోయిన తర్వాత ఇలా షాప్కి వెళ్ళి గిఫ్ట్ కొనుక్కొని వచ్చాము. షాప్లో గిఫ్ట్ సెలెక్ట్ చేసినంతసేపు వేరే బొమ్మలు చూస్తూ వేరేవేవో చూస్తూ టైంపాస్ చేసింది. తీరా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఏం కొన్నావు అని చెప్పి అడిగింది. అక్కడే అలా ఓపెన్ చేసి చూస్తూ ఉంది. ఇది వచ్చి ఈవినింగ్ 4 o'clock అండి. మీకు చెప్పాను కదా, నేను బాబా 9 గురువారాల పుస్తకంలో ఉన్న వ్రత కథలే కాకుండా బాబాకు సంబంధించినవి కానీ ఇతర దేవతలకు సంబంధించినవి కూడా చదువుతూ ఉంటాను. దాంట్లో భాగంగానే ప్రతిరోజు సచ్చరిత్ర పారాయణ చేసే అలవాటు ఉంది. అప్పుడప్పుడు మిస్ అయినా సరే ఇలా గురువారాలు స్పెషల్ డేస్ మాత్రం తప్పకుండా పారాయణ చేస్తూ ఉంటాను. దాంతోపాటు ఇక్కడ చూస్తున్నారు కదా బాబాది నక్షత్ర మాలిక, ఇవన్నీ నేను మార్నింగే చదివేశానండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను బాబా 9 గురువారాల పుస్తకం కాకుండా ఇంకా ఏం చదువుతాను అని. ఇలా బాబా సచ్చరిత్రతో పాటు సాయిబాబా నక్షత్ర మాలిక ఒక 27 స్టాంజర్స్ ఎంతో ఉంటుంది, అది చేస్తాను. దాని తర్వాత వచ్చి ఇక్కడ చూస్తున్నారు కదా మంగళహారతి. ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతిలో ఈ పాట పాడుకుంటాను. దీంతో పాటు ఇది మీకు తెలిసిందే, 9 గురువారాల వ్రతం ఎలా చేసుకోవాలని ఈ బుక్లో ఉంటుంది. ఈ సంవత్సరము కొంచెం ఎడిషన్స్ మారి అంత క్లియర్గా లేదు, మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి. తర్వాత హనుమాన్ చాలీసాతో పాటు హనుమాన్ దండకం కూడా చదువుతాను. ఇలా హనుమాన్ చాలీసా దండకం అయిపోయిన తర్వాత గోవిందనామాలు కూడా చదువుతాను. ఇవన్నీ చూసిన తర్వాత మీకు వింతగానో లేకపోతే కొత్తగా అనిపించవచ్చు. ఇవన్నీ చూశాక ఇంత చెయ్యాలా అని మీకు అనిపించవచ్చు. డిమోటివేట్ అవ్వకండి. ఇంతసేపు గంటలు గంటలు కూర్చొని ఇన్ని చదువుకుంటూ చెయ్యాలి అంటే సంవత్సరానికి ఒక్కసారి నేను ఈ పూజ చేసుకుంటాను. అలాగే బాబాని నేను సకల దేవతా స్వరూపుడిగా నాకు పరిచయం చేశారు మా గురువు గారు. అందుకనే నేను ఏ దేవుడైనా బాబాలోనే చూసుకుంటూ ఉంటాను. అండ్ ఇవన్నీ గోవిందనామాల వరకు మార్నింగ్ చదివేసి ఉంటాను. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి నేను బాబాది దాసగణు రాసినటువంటి సాయినాథ స్థవన మంజరి ఒక 167 స్టాంజర్స్ అట్లా ఉంటాయన్నమాట. ఇట్లా పాయింట్స్ లాగా ఉంటాయి ఇవి. ఇవి సాయంత్రం పారాయణ చేసుకుంటాను. దీంతో పాటు నండూరి శ్రీనివాసరావు గారి ఛానల్ చూసిన తర్వాత నాకు రుద్రాభిషేకం గురించి చెప్పారు. అందుకని కార్తీక మాసం వచ్చినప్పుడల్లా నేను ఈ రుద్రాభిషేకం సాయంత్రం టైంలో చదువుకుంటానన్నమాట. దీంతో పాటు ఆ ఛానల్ నుంచే నేను చూసి నేర్చుకున్నది ఒకటి శ్యామలాదేవి దండకము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇదంతా రాసి పెట్టుకున్నాను యూట్యూబ్లో చూసి. అండ్ అలాగే దీన్ని ఎలా నేర్చుకోవాలి, ఏ పాయింట్ దగ్గర ఆగాలి ఏంటి అని చెప్పి ఇలా లైన్స్ కొట్టుకొని మరి నేను ఆల్మోస్ట్ ఇది 15 డేస్ పట్టింది నాకు ఇది నేర్చుకోవడానికి, ఒక్కొక్క వర్డ్ పలుకుతూ. సో ఇది నేను ప్రతి కార్తీక మాసంలో బాబా ముందర చదువుకుంటూ ఉంటాను. ఇలా రాసుకోకుండా బుక్స్ కూడా కొనుక్కోవచ్చు. మరి దీనికి సంబంధించిన బుక్స్ ఉన్నాయో కూడా నాకు తెలియదు. అన్ని బుక్స్ అందుబాటులో ఉండవు కాబట్టి నేను ఇలా యూట్యూబ్లో లిరిక్స్ కూడా పెడుతుంటారు కదా కొన్ని వీడియోస్లో, అవి చూసి ఇలా రాసుకొని నేను నేర్చుకున్నాను. దీంతో పాటు అతి ముఖ్యంగా నేను గత 3 సంవత్సరాల నుంచి కార్తీక మాసం రాగానే చేస్తున్నది చంద్రశేఖర అష్టకం పారాయణ చేస్తూ ఉంటాను. ఇది ఎందుకు చేస్తాను ఏంటి అనేది నేను 9 గురువారాలు వ్రతం 9వ గురువారం చేస్తాను కదా, ఆ ఫైనల్ వీడియోలో మీకు నేను ఎందుకు బాబా పూజ ఇలా స్టార్ట్ చేశాను ఏంటి అనేది నా పూర్తి స్టోరీ నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ దీపం సాయంత్రం 5:30 అయింది. అవన్నీ ఫినిష్ చేసుకొని నేను సాయంత్రం దీపం పెట్టే టైంకి 5:30 అయింది. మామూలుగా 6 o'clockకి 5 to 6 ప్రదోష వేళ అంటారు, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. కానీ నేను 5:30 లోపే దీపం పెట్టేస్తాను. రీజన్ ఏంటంటే 5:30కి యోగా క్లాస్ ఉందన్నమాట. సో నేను 5:30కి అలా దీపం పెట్టేసి యోగా క్లాస్ స్టార్ట్ అయ్యే ముందే డిన్నర్కి ఏం చేయాలి అని చెప్పి కూడా నేను ప్రిపరేషన్స్ రెడీగా పెట్టుకుంటాను. 6:30కి క్లాస్ అయిపోయిన వెంటనే ఫాస్ట్గా కుక్ చేసేయచ్చని. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా వెజిటేబుల్స్ అన్నీ, మార్నింగ్ నేను ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసి వెజిటేబుల్ రైస్ చేశాను కదా. ఇప్పుడు ఆ మిగతా వెజిటేబుల్స్తో స్టీమ్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఇలా బాయిల్డ్వి కాకుండా స్టీమ్ కుక్ చేసినవి నైట్ డిన్నర్లోకి తీసుకుందామని చెప్పి, ఈలోపు కొంచెం కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని గిన్నెలు అవి ఉంటే యోగా క్లాస్ అటెండ్ అయ్యాను. 1 అవర్ తర్వాత వీటిని ఇలా స్టీమ్ చేస్తే చూడండి, ఇవి చూడ్డానికి చాలా టెంప్టింగ్గా తినాలనిపిస్తున్నాయి కదా. ఇలా పచ్చిగా తినటం కన్నా ఇలా స్టీమ్ కుక్ చేసుకొని తింటే కూడా చాలా మంచిది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. కొంచెం ఉప్పు పెప్పర్ అది వేసుకొని తింటే బాగుండేది. మామూలుగా గురువారం అయితే 6 o'clock హారతికి చాలా రష్ ఉంటుంది. అప్పుడు దర్శనానికి వెళ్ళడం రోడ్డు మీద వరకు క్యూ ఉంటుందని నేను కొంచెం లేట్గా వెళ్తాను. 7:30కి అలా ఇంట్లో డిన్నర్ అంతా ప్రిపేర్ చేసేసి 7:30కి నేను బాబా గుడికి వెళ్ళాను. ఈ మందిరం మీ అందరికి తెలిసే ఉంటుంది, నా ప్రతి వీడియోలో చూపిస్తాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి గురువారము నైట్ 8 o'clock ఆ టైంలో ఇలా పల్లకీని రెడీ చేసి బాబాని పల్లకీలో ఊరేగింపుగా చేస్తారనమాట. బాబా కన్నా ముందు వినాయకుణ్ణి, తర్వాత దత్తాత్రేయుణ్ణి, ఆ వెనక బాబా విగ్రహాన్ని పల్లకీలో పెట్టి వినాయకుణ్ణి, దత్తాత్రేయుణ్ణి ఇలా నలుగురు ఊరేగింపుగా బాబా ఆ మందిరం చుట్టూ అలా 3 ప్రదక్షిణాలు చేస్తారు. ఆ టైంలో వీళ్ళు వాయిద్యాలు వాయిస్తూ బాబా నామస్మరణ చేస్తూ చాలా బాగుంటుంది. ప్రతిసారి నేను దివిజ కలిసి వెళ్తాము, కానీ ఈరోజు బర్త్డే పార్టీ ఉండడం వల్ల దివిజ రాలేదు, నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఉదయం బాబా పూజ చేసుకొని సాయంత్రం బాబా దర్శనం చేసుకొని డే అంతా చాలా ప్రశాంతంగా గడిచింది. తర్వాత బాబా ప్రసాదం కూడా తీసుకొని ఇంటికి వెళ్ళాను. ఇది ఈరోజు వీడియో. మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.